హలో అండి, welcome back to my channel. నేను పల్లవి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వ్లాగ్ అయితే తిరుపతి వ్లాగ్ అండి. మేము హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి అనుకోకుండానే టూ ఇయర్స్ మా పెళ్లి రోజుకి తిరుపతి అయితే వెళ్ళాము. సో ఈ ఇయర్ ఇల్లు మారుతాం కాబట్టి మార్చ్లో, ఏప్రిల్లో కుదరదేమో అని అనుకున్నాము. కానీ ఏప్రిల్లో కూడా లక్కీగా మా పెళ్లి రోజుకి దర్శనం అయితే చేసుకున్నాము. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము పుణ్యక్షేత్రాలకి, దేవుడు తలుచుకుంటే తప్ప మనకు అవ్వదన్నమాట. సో లక్కీగా కుదిరింది. సో అలాగే శ్రీకి సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అయినా ఎక్కడికైనా తీసుకెళ్ళాలి కదా, సో అలా కూడా ఆలోచించి వెళ్దాము అనేసి అయితే స్టార్ట్ అయిపోయాము. అప్పటికి ఇంకా శ్రీకర్కి హాలిడేస్ ఇవ్వలేదు, టూ డేస్ స్కూల్ ఉంది. సో అయినా మేము మా పెళ్లి రోజు దర్శనం చేసుకోవాలి అని చెప్పి టికెట్స్ అంతా అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే బాచుపల్లి నుంచి లింగంపల్లికి వెళ్తున్నాము. యాక్చువల్గా మాకు అమీన్పూర్ నుంచి లింగంపల్లి ఎంతోసేపు పట్టదు, అంటే చాలా నియర్ బై ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నారాయణాద్రికి వెళ్ళాము అంతకుముందు అక్కడి నుంచి చాలాసార్లు. సో ఇప్పుడు కూడా మేము అక్కడ ఉన్నప్పుడే టికెట్లు బుక్ చేసాం కాబట్టి లింగంపల్లి నుంచి బుక్ చేసాం అనమాట. ఇక్కడైతే చాలాసేపు పట్టింది, అరౌండ్ ఫార్టీ మినిట్స్ పట్టింది. సో నారాయణాద్రికి వెళ్తున్నాము, అలాగే రిటర్న్ కూడా నారాయణాద్రికే అనమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము, రైల్వే స్టేషన్కి కూడా వచ్చేసాము. అంటే ఇన్ టైంలోనే వచ్చామన్నమాట, ఎక్కువ హడావిడేం పడకుండా. మేము వచ్చిన తర్వాత కూడా ఒక పన్నెండు నిమిషాలు అలాగా టైం ఉంది, వెయిట్ చేసాము. సో ప్లాట్ఫామ్ అంతా ఇచ్చేస్తే ఫోర్త్ ప్లాట్ఫామ్ ఇచ్చున్నారు. సో వెయిట్ చేసాము. చాలామంది మనలాగే తిరుపతికి ఉన్నారనమాట. ఆబ్వియస్లీ చాలామందికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి పిల్లలు అలాగా. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే నడిచే వాళ్ళు అయితే ఎంతమంది ఉన్నారో అసలు చెప్పలేను నేను. సో ఇక్కడ శ్రీకర్ నేను అయితే కొంచెం తిరుగుతున్నాము అటు ఇటు, కొన్ని ఫొటోస్ తీసుకున్నాము అలాగా. సో అంటే కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా మన లైఫ్లో కొన్ని జరిగిపోతాయి, అలాంటి దర్శనమే ఇది. సో మేము వెళ్దామని అనుకున్నప్పుడు మా అమ్మ వాళ్ళతో ఒకసారి వెళ్ళాలని ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే వాళ్ళు ఏదో ఒక రీజన్ చేత రాలేకపోయారు. వాళ్ళని అడిగితే వస్తారా మీరు, మేము కూడా వెళ్దాం అనుకుంటున్నాము అనగానే మేము కూడా వస్తాము అన్నారు. సో వాళ్ళకు కూడా టికెట్స్ అంతా చేసామన్నమాట. సో ఇప్పుడు తిరుపతి మనం అనుకుంటే వెళ్ళేలాగా అస్సలు లేదండి. ఆయన దగ్గరుండి మనల్ని పిలిపించుకుని నేను నీకు నన్ను చూసే భాగ్యం కల్పిస్తాను అని అంటే తప్ప మనం తిరుపతిలో ఆయన్ని చూడలేము. అంటే నాకు అర్థమైంది అది ఈ త్రీ ఇయర్స్ నుంచి. ఎందుకంటే టూ మంత్స్ ముందే మనం టికెట్స్ అంతా చేసుకోవాలి, టికెట్స్ బుక్ అయితేనే రూమ్స్ దొరుకుతాయి అట్లాగా. సో సర్వదర్శనంలో వెళ్ళే పరిస్థితి లేదు చిన్నపిల్లలతోటి. సో అందుకని త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్స్ అయితే బుక్ చేసామన్నమాట. ఇప్పుడు మేము వెళ్తున్నాము నారాయణాద్రి. కడప వరకు వెళ్తుంది అనుకుంటా ఇది. అంతకుముందు తిరుపతి వరకే ఉండేది, ఈ మధ్యకాలంలో కడప వరకు పెట్టారు. సో మనలాగే చాలామంది తిరుపతి వెళ్ళే వాళ్ళే ఉన్నారు తెలుసా. ఇప్పుడు మాకు కనిపించిన వాళ్ళందరూ రిటర్న్లో మళ్ళీ సేమ్ ట్రైన్కి లింగంపల్లిలో కనిపించారు. అలాగే మాతో పాటు కలిసి ట్రావెల్ చేసిన కొంతమంది మళ్ళీ తిరుమలలో దర్శనం స్లాట్ దగ్గర మా బత్తల దగ్గర ఎవరైతే మాతో షేర్ చేసుకున్నారో భోగిని వాళ్ళు మళ్ళీ కనిపించారనమాట. సో ప్రపంచం చాలా చిన్నదేమో అనిపిస్తుంది ఇలాంటివి జరిగినప్పుడు. కనిపించారు కదా అంటే మీరు దర్శనం బాగా అయిందని మాట్లాడుతుంటే వాళ్ళైతే శ్రీకర్ని చాలా బాగా మాట్లాడిచ్చారనమాట. సో అవన్నీ కూడా ఈ వీడియోలో చూడొచ్చు మీరు. సో అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఏ టూ అనమాట, మేము చూసుకుంటున్నాం ఏ టూ ఎక్కడుంది ఏంటి అని చెప్పి. లక్కీగా లోయర్లు వచ్చాయి. ఈ మధ్య శ్రీ పుట్టిన తర్వాత మిడిల్స్ అప్పర్స్ వస్తుంటే మేము అంతగా ట్రావెల్ కంఫర్టబుల్గా చేయలేకపోతున్నాము. ఏవో మరీ ఇంకేదైనా ఫంక్షన్ ఉంది కన్ఫామ్గా వెళ్ళాలి, టికెట్స్ చేయాల్సిందే, ఏ టికెట్ అయినా వెళ్ళాలి అనుకున్నప్పుడు తప్ప ఇలా లీజర్గా టూ మంత్స్ ముందే ప్లాన్ చేసేటప్పుడు ఒకసారి టికెట్స్ రాకపోయినా క్యాన్సిల్ చేసేసి మళ్ళీ చేసుకుంటున్నాం అనమాట. సో ఎట్లయినా లోయర్ రావాలి అన్నట్టుగా. యాజ్ యూజువల్ ట్రైన్ ఎక్కగానే టీ మూడు కప్పులు ఉన్నాయంటే అనుకుంటున్నారా శ్రీకర్కి కూడా. సో ఐఆర్సిటీసీకి ఎందుకో శ్రీకర్కి నచ్చుతుంది. నాకు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు కూడా బాగా నవ్వు వస్తుంది యాక్చువల్గా. బట్ మేము అసలు ఎంకరేజ్ చేయము, ఎందుకంటే మనం తాగడమే చాలా అతి, ఎందుకంటే అస్సలు హైజీనిక్ ఉండదు. బట్ ఏంటో ఒక్కసారే కదా అని చెప్పి ట్రైన్ ఎక్కున్నప్పుడు మాత్రం ఒక్కసారి అయితే తాగుతాడు. ఇంకా స్నాక్స్ డ్రింక్స్ అంతా స్టార్ట్ చేశాడనమాట, అవి తింటా ఇవి తాగుతా అని.
అవుంటే నేనైతే టర్న్ చేయాలి టైర్స్.
ఓహో! టర్న్ అవ్వదా?
అవ్వదు.
అవ్వదా? ఏం చేస్తాం?
అవ ఇసుకకి టైర్స్ స్పిన్ చేస్తూనే ఉంటుంది.
ఓహో!
అప్పుడు అప్పుడు రాక్స్కి తగిలి తగిలి జారిద్ది.
ఓహో! అయ్యయ్యో! మరి ఎట్లా ప్రాబ్లమ్?
ప్రాబ్లమా?
ఇంత ప్రాబ్లం ఉన్న కారు ఎందుకబ్బా? ఆ? మంచి కారు తెచ్చుకోవచ్చు కదా!
జోక్గా అంటున్నా ఎవరిది జోక్.
వెళ్తుందంట. జోక్గా అంటున్నాడు, వెళ్తుందంట.
కానీ పెద్ద కొండ అయితే ఎవరు, పెద్ద కొండ అయితే ఎవరు, చిన్న కొండ అవుతాయి.
అయితే కారు మాట్లాడకండి, మనం ఈ కారులో వెళ్ళిపోదాం. ఫైన్. ఆ? చిన్నదేలే, చిన్నదేలే, మనం ఎక్కుదాం. వెళ్ళేప్పుడు ఎక్కేద్దాం.
Um, why is it driving up?
ఆ?
Why is it driving in the sky?
Car అంట.
ఎప్పుడు రాగానే ట్రైన్లో హాట్ వీల్స్ తీసి ఆడుతుంటే పక్కన ఆంటీ వాళ్ళు పరిచయం అయ్యారనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఏజ్ ఉంటుందేమో, పిల్లలు వాళ్ళ పిల్లలందరూ ఫారెన్లో ఉన్నారని చెప్పారు.
ఇంత హైట్ అవుతావా డబ్బు దగ్గరికి?
సో వాళ్ళు శ్రీతో ఆడ నీ కారులో వెళ్ళిపోదాం అయితే మేము కారు బుక్ చేసుకోము, మేము నలుగురము మీరు ముగ్గురు ఏడుగురు వెళ్ళిపోదామని చెప్పి వాడిని ఆడిస్తూ ఉన్నారు, ఆట పట్టిస్తున్నారు.
ఇంత హైట్.
వాడేమో నా కారులో మనందరం సరిపోం కదా ఎలా వెళ్దాము అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. వాడికి అలా చాలా టైంపాస్ అయింది. మేము పెద్దగా మాట్లాడలేదు కానీ శ్రీని వాళ్ళు బాగా మాట్లాడిచ్చారు. సో ఒకటేమో మాకు ఇటువైపు లోయర్ వచ్చింది, ఒకటి సైడ్ లోయర్ వచ్చిందనమాట. ఈలోపు మా ఫ్రెండ్ సుచిత్ర ఉంది కదా, సో వాళ్ళ హస్బెండ్ కూడా సేమ్ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నారు అని చెప్పింది. సో చెప్తే వచ్చారనమాట మా దగ్గర. కొంతసేపు మాట్లాడిన తర్వాత అంజన్ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి తన సీట్ దగ్గరికి మాట్లాడొచ్చిన తర్వాత ఫుడ్ అయితే తీసుకున్నాము. సో మేము ఈరోజు ఫుడ్ ఏమీ తెచ్చుకోలేదు, ఎందుకంటే మార్నింగ్ ఒక రెండు మూడు పనుల మీద బయట ఎండలో బాగా తిరిగేసాము. లెవెన్కి లెవెన్ థర్టీకి అలాగా ఇంటికి వచ్చేసరికి ఏంటి వడదెబ్బ తగిలినట్టు అయిపోయిందనమాట. సో ఆ పూట వండుకొని తినడానికి అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఏం తెచ్చుకోలేదు ట్రైన్లోకి. నార్మల్గా మన ట్రైన్లో వస్తుంది కదా ఫుడ్, అదే తీసేసుకున్నాము. వెజ్ బిర్యానీ తీసుకున్నాము. సో అట్లా పడుకోగానే మార్నింగ్ అయిపోయింది. పడుకోవడం అంటే మా అమ్మ వాళ్ళు అక్కడ సిక్స్ థర్టీకి ఎక్కారు, పాపం వాళ్ళు ఫోర్ థర్టీకే దిగేశారనమాట. యాక్చువల్గా మేము సిక్స్ థర్టీకి దిగాలి, బట్ ఆ రోజు మేము దిగేసరికి అరౌండ్ ఎయిట్ అట్లా అయిపోయిందనమాట. పాపం మా కోసం వాళ్ళు దగ్గర దగ్గర ఒక టూ త్రీ అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో మేము అదే ఇప్పుడు అనుకుంటా ఉన్నాము, ట్రైన్ బాగా లేట్గా వెళ్తుంది, పాపం వాళ్ళు ముందు వచ్చేసారు అని. సో ఇంకో వేరే ట్రైన్ లేదు వాళ్ళకి అటు నుంచి రావటానికి. మాకు ఇక్కడ రాయలసీమ ఉంది కానీ రాయలసీమ నారాయణాద్రి ఒక అరగంట అటు ఇటుగా గంట అటు ఇటుగా వెళ్తే కదా, నారాయణాద్రికి లోయర్స్ దొరికినాయి కదా అని మేము నారాయణాద్రి చేసుకున్నాము. ఎందుకో ఫస్ట్ టైం కొంచెం హెక్టిక్గా అనిపించింది, ఎందుకో తెలీదు. మధ్యలో వర్షం పడింది కొన్ని చోట్ల ట్రావెల్ చేస్తున్నప్పుడు. సో ఇంకా కొంచెం సేపట్లో దిగేస్తాము అనంగా ఈ టెన్షన్కి అయితే మళ్ళీ టీ తీసుకున్నాము. టీ అయితే తాగుదాము అని చెప్పేసి, యాక్చువల్గా వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోయినప్పుడు అందరం కలిసి అక్కడ తాగుదాము అనేసి అనుకున్నాం. కానీ యాక్చువల్గా టీ కాదు కాఫీ అనమాట. కాఫీ వచ్చింది, కాఫీ తీసుకున్నాము. సో మేము ఉన్నాం కానీ ఇంకా మా అమ్మ వాళ్ళు పాపం వాళ్ళు అంతసేపు అలా కూర్చుని ఉంటారు, పాపం అయ్యో చాలాసేపు ఉన్నారు కదా ఇంకెప్పుడు మనతో ఎక్కడికి రావంటారేమో అని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్గా తిరుపతి యూజువల్గా మేము ఇన్లాస్ కలిసి వెళ్తాము. మా అత్తయ్య మావయ్య వచ్చినప్పుడు ఎప్పుడు ఇంత లేట్ అవ్వలేదు. వాళ్ళు ఫోర్ థర్టీకి దిగేస్తే మేము సిక్స్కి అట్లా దిగేసి అందరం కలిసి పైకి వెళ్ళిపోయాము. సో ఇట్లా ఫస్ట్ టైం అనమాట మాకు నారాయణాద్రి లేట్ అవటం. అంతే మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు దేవుడు, నా దగ్గరికి ఎలా వస్తారు, నన్ను మనసులో తలుచుకుంటూ వస్తున్నారా లేదా, లేకపోతే నేను ఉన్నానని మర్చిపోయారా అని చెప్పి నాకైతే ఇలాగే అనిపిస్తుంది దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా జరిగితే. సో ఫైనల్గా తిరుపతి అయితే రీచ్ అయ్యాము. మనకి ఫ్లైఓవర్ కట్టారు కదా, పేరేదో చాలా మంచి పేరు ఫ్లైఓవర్ది, నాకు వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు గుర్తు రాలేదు. లాస్ట్ ఇయర్ మేము పెళ్లి రోజుకి వచ్చినప్పుడు ఓపెన్ చేయలేదు. సో ఇయర్ అయితే ఓపెన్ చేశారంట. ట్రావెల్ చేయాలి, తర్వాత వన్ డే ఏమైనా చూడటానికి వెళ్తాం కదా, సో అప్పుడు. సో ఇంకా వచ్చేసి అమ్మల్ని కలుసుకొని క్యాబ్ అంతా మాట్లాడేసుకొని పైకైతే వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక అతను పరిచయం అయ్యాడు, అతని ద్వారానే ఈసారి ఇన్నోవా మాట్లాడుకున్నాం అనమాట. సో ఇంకా అయితే తిరుపతి పర్వాలేదు, అంటే మా నారాయణాద్రి నుంచి వచ్చిన రష్ అయితే ఉంది. ఎవరికాళ్ళు ఓలా బుక్ చేసుకుని క్యాబ్స్ బుక్ చేసుకుని పైకి అయితే వస్తున్నారు. సో మేము వచ్చే టైంకి మరి అంత రష్ అయితే ఏమి అనిపించలేదు, ఎందుకంటే ఆ రోజు దర్శనం కూడా చాలా బాగానే జరిగింది. అంటే ఆ రోజే టెన్త్ క్లాస్ రిజల్ట్స్ ఏదో చెప్పారు ఆంధ్రాలో, నెక్స్ట్ డేనో నాకు సరిగ్గా గుర్తులేదు. మేము దిగేటప్పుడు మాత్రం నడిచే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. ఏంటి అంటే టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, పిల్లలందరూ నడుస్తున్నారు అని చెప్పారు. సో ఇక్కడ మనకి చెకింగ్ ఉంటుంది కదా, మొత్తం మనం దిగేసి అంతా చేస్తారు కదా, సో దానికోసం వెయిట్ చేస్తా లగేజ్ అంతా ఇచ్చేసి మా చెకింగ్ అయిపోయిన తర్వాత మేము వచ్చేసాము. ఇంకా కార్లు అంతా చేసిన తర్వాత పంపిస్తారు కదా, సో అక్కడ ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. నార్మల్గానే తిరుపతి రావడం మాకు బాగా ఇష్టం, అలాగే పెళ్లి రోజు రావడం ఇంకా హ్యాపీ అనమాట. సో వచ్చిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్కి వచ్చేసి మనం బుక్ చేసిన ఆన్లైన్ స్లిప్ ఉంటుంది కదా, అది చూపించాలన్నమాట. రూమ్ది చూపిస్తే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఫోన్కి మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్ మనకి ఎక్కడైతే వస్తుందో అక్కడికి మనం వెళ్ళి రూమ్ తీసుకోవాలి. సో సమ్మర్ కాబట్టి ఆబ్వియస్లీ ఏసీ రూమ్స్ బుక్ చేసాము. ఒకటే రూమ్ చేసామన్నమాట, డబల్ రూమ్ వస్తుంది ఏసీ రూమ్ బుక్ చేస్తే అని చెప్పి. సో ఇంకా ఎందుకు వెయిట్ చేయడం ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఒక టీ తాగేసాము. నేను పర్టికులర్గా అంజన్ సోసో కానీ నేను మాత్రం టీ కానీ కాఫీ కానీ ఉంటే ఫుడ్ లేకపోయినా బతికేస్తాను. సో ఈ మధ్య కంప్లీట్గా షుగర్ ఇంటేక్ మానేయటం వల్ల బయట తాగుతుంటే అంటే నోట్లో ప్యాలెట్ అంతా అబ్బో అన్న ఫీలింగ్ వచ్చి ఎక్కువ తాగట్లేదు. సో ఆదిశేషు గెస్ట్ హౌస్ అయితే అలాట్ అయింది. సో అక్కడికి వచ్చి ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి నేను అంజన్ ఏంటంటే ఈరోజు అన్నప్రసాదం తినాలి అని అనుకున్నాం అనమాట. వెంగమాంబకి వెళ్ళి లాస్ట్ టూ టైమ్స్ నుంచి ఎంత ట్రై చేసినా కానీ అవ్వలేదు. సో అంజన్ ఈసారి నాకు వచ్చేటప్పుడు రెండు మూడు సార్లు చెప్పాడు, ఈసారి తిందాం అబ్బా తిందాం అబ్బా అని. సో అందుకని చెప్పి వెళ్తున్నాము. కాళ్ళు మాడిపోతున్నాయి మామూలుగా కాదు. యాక్చువల్గా సాక్స్లు తెచ్చుకున్నాం మేము, దర్శనానికి వెళ్ళేటప్పుడు వేసుకున్నాం కదా అని వేసుకొచ్చుకోలేదు. సో కాళ్ళు అయితే మండిపోయినాయి అనమాట. ఇంకా లోపలికైతే వచ్చేసాము. మీలో ఎవరైనా తిరుపతి వెళ్ళాలి సమ్మర్లో అని ప్లాన్ చేస్తున్నా, లేకపోతే ఆల్రెడీ టికెట్స్ చేసేసున్నా కూడా మంచిగా సాక్సులు తీసుకెళ్ళండి, ఏమీ మొహమాట పడకండి. అక్కడ అందరూ వేసుకుంటున్నారు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత తీసేయచ్చు కావాలి అంటే. వైకుంఠం కాంప్లెక్స్లోకి I mean Vaikuntham complex అటు లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఏదైతే ఫ్యాన్స్ ఇది హాల్స్ ఉంటాయో అక్కడ మనం తీసేయచ్చు కదా. సో ముందైతే వేసుకెళ్ళండి, ఎందుకంటే కాళ్ళు చాలా కాలిపోతున్నాయి అన్నమాట. సో దేవుడి ప్రసాదం నేను కూడా కొన్ని సంవత్సరాల తర్వాత తింటున్నాను. పెళ్లి రోజు తినడం చాలా బాగా అనిపించింది అనమాట. సో అమ్మ వాళ్ళతోనే శ్రీకర్ని ఉంచేసాము, ఇక్కడ ఎండగా ఉంది అని చెప్పేసి. సో మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అందరూ ఎంతగా విచిత్రంగా చూస్తున్నారనమాట, ఎందుకంటే వాళ్ళు లోపలికి వెళ్ళే వాళ్ళకి కాళ్ళు కాలిపోతూ ఉంటాయి కదా, వీళ్ళేంటి ఇక్కడ ఎంత ఎండలో ఫొటోస్ వీడియోస్ అని. సో మనకేమో ఎప్పుడైనా ఒకసారి వస్తాం కదా, గుర్తుగా ఉండాలి అని చెప్పి మమ్మల్ని దించిన కార్ ఆయనే మళ్ళీ ఆయనే వస్తానని నెంబర్ తీసుకున్నారనమాట. తిరుపతిలో ఇది చాలా రెగ్యులర్గా జరుగుతుంది. మనం ఒక కార్ ఎక్కామంటే మొత్తం వాళ్ళే తీసుకెళ్ళి తిప్పుతాం, ఇదంతా చెప్తూ ఉంటారు కదా. సో నేను యాక్చువల్గా ఇది ఇండో ఎరా నుంచి తీసుకున్నాను మింత్రాలో. ఈసారి మేము ఆరెంజ్ థీమ్ వేసుకోవాలనుకున్నాము, ముగ్గురం వేసుకున్నాము. నేను ఇంకా మార్నింగే వేసేసుకున్నాను, చూడిదారే కదా అని చెప్పేసి. మొత్తం ప్యూర్ కాటన్ కదా అని చెప్పి వన్ సైజ్ అప్పు పెట్టి డ్రెస్ ఆర్డర్ చేస్తే డ్రెస్ ఏమో బాగా లూజ్ అయిపోయింది, చున్నీ ఏమో ఆర్గంజా వచ్చింది. పెట్టేటప్పుడే చూసుకున్నాను ఆర్గంజా వచ్చింది అని, కానీ ఎంత అంటే మేనేజబుల్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఆర్గంజా అసలు మేనేజబుల్గా లేదనమాట. డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. ఇండో ఎరా డ్రెస్సులు బాగుంటాయి. సో మీలో ఎవరికైనా ట్రై చేయ I mean తెలియకపోతే ట్రై చేయొచ్చు. మింత్రాలో ఉంటాయి, అలాగే అమెజాన్లో ఉంటాయి. సో అలా అని కొలాబరేషన్ అనుకోమాకండి. సో పెళ్లి రోజుకి ఏం కొలాబరేషన్ డ్రెస్సులు వేసుకుంటాను చెప్పండి, నేనే కొనుక్కున్నాను, జస్ట్ కిడింగ్.
సో ఇంకా అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాము. మేము రూమ్కి వెళ్ళేసరికి అమ్మ, నాన్న, శ్రీకర్ వీళ్ళంతా ఫ్రెష్ అయిపోయి ఉంటామని చెప్పారనమాట. సో ఇంకా సారంగి నుంచి హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసాము. ఇదివరకు ఎట్లా ఉండేదంటే మనం వెళ్ళి తెచ్చుకోవడమే ఉండేది. ఇప్పుడు ఏంటంటే అక్కడ రెండు సారంగీలు ఉంటాయి. ఆ సారంగి అని చెప్పి కొంచెం పాష్గా ఉంటుంది కదా ఒక రెస్టారెంట్, వాళ్ళు మాత్రం హోమ్ డెలివరీ చేస్తున్నారు. అది కాక ఏంటి అంటే వాళ్ళు ఆదిశేషు గెస్ట్ హౌస్కి చాలా నియర్ బై అనమాట, వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నారు వాళ్ళు. సో మేము ఊరికే కాల్ చేస్తే మీరు రావక్కర్లేదండి, మేము హోమ్ డెలివరీ చేస్తామని చెప్పారు. సరే అని చెప్పి మేము ఫుడ్ ఆర్డర్ చేసేసామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా తింటే దర్శనానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. ఇంకా మేము వెళ్ళేసరికి ఫుడ్ కూడా వచ్చింది వాళ్ళకి. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత రెడీ అయ్యేసి వెళ్దాము అనేసి ప్లాను. యాక్చువల్గా మా టోకెన్స్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్కి ఈవినింగ్ బుక్ చేసాము. కాకపోతే ఇప్పుడు కొత్తగా రూల్ ఏంటంటే మనం బుక్ చేసిన టూ అవర్స్ ముందు కూడా మనం వెళ్ళొచ్చు అనమాట, అలో చేస్తారు. సో అందుకని టూ ఓ క్లాక్కి బయలుదేరిపోయామన్నమాట. సో నేను అంజలి ఇలా రెడీ అయ్యాము. శ్రీకర్ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇది రామరాజు నుంచి తీసుకున్నాము, ప్రగతి నగర్ రామరాజులో. సిక్స్టీన్ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ చేశారు. బట్ డ్రెస్ అయితే చాలా బాగుంది, గుచ్చుకుంటే అస్సలు వేసుకోడు, ప్యూర్ కాటన్ అనమాట. చాలా మెత్తగా ఉందని చెప్పాడు. ఈ పైన పై పంచ అంటారు కదా, అది వాళ్ళ నాన్న వేసుకుంటున్నాడని చెప్పి నాకు కూడా కావాలి అని ఆ రామరాజులో అడిగి కొనిపించాడనమాట. దర్శనం అంతా అయిపోయింది. చక్కగా లడ్డూలు అంతా తెచ్చేసుకున్నాము. యాక్చువల్గా ఇది ఇంటికి వచ్చిన తర్వాత తీసిన క్లిప్పే, కాకపోతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట ప్రసాదం. సో చూస్తారు అని చెప్పేసి. సో టూ థర్టీకి మేము స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఫోర్ థర్టీ కల్లా అసలు బయటకు వచ్చేసామన్నమాట. వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది. వెళ్ళేటప్పుడు ఎవరైతే మాతో ట్రైన్లో మాతో పాటు ఆ భోగి షేర్ చేసుకున్నారో మళ్ళీ ఆ ఆంటీ వాళ్ళు అంకుల్ వాళ్ళు మళ్ళీ కనిపించారు. వాళ్ళైతే శ్రీకర్ని గుర్తుపట్టి ఆ శ్రీకర్తో మాట్లాడుతుంటే నేను చూశానన్నమాట. మళ్ళీ మాట్లాడిచ్చారు అక్కడ. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, అలా పడుకుని పోయాము, వచ్చి అలసిపోయాం కదా. ఈవినింగ్ ఇట్లా షాపింగ్ చేద్దామని బయటకు వచ్చామన్నమాట. మా అమ్మ మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి వాళ్ళకి గాజులు అవి తీసుకుంటే సరే అందరం ఏవో ఒకటి తీసుకుందాము. తిరుపతి వచ్చినప్పుడు ఏం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా నేను ఒక సెట్ గాజులైనా కొనుక్కుంటాను, అదేంటో సెంటిమెంట్గా ఫీల్ అవుతానన్నమాట. అంటే ఏ దేవస్థానానికి వెళ్ళినా ఏమైనా తెచ్చుకోవాలి అని అనుకుంటాను, పర్టికులర్గా గాజులు. అవంటే వేసుకుంటానా అంటే వేసుకున్నా వేసుకోకపోయినా అయితే ఒక సెట్ అయితే కొనుక్కుంటాను. సో ఇక్కడ ఒక గాజుల షాప్ చూసి చూసి దీనిలోకి అయితే వచ్చాము. ఇంకా చిన్న చిన్న వస్తువులు ఏవో షాపింగ్ చేసాము, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్లని అవని ఇవని. తర్వాత ఇంకా అమ్మ కూడా గాజులు కొనుక్కుంటాను అంటే ఇంక ఇక్కడికి వచ్చాము. అమ్మకి అమ్మకి గాజులు కొనుక్కున్న తర్వాత కూడా గాజులు కొనుక్కున్న తర్వాత ఇంకా ఇంట్లో అందరికీ గాజులు కొంటుంది. మా అన్నయ్య వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట. సో వాళ్ళకి గాజులు అవి సెట్ చేస్తున్నాం అనమాట. చక్కగా ఆడపిల్లలు ఉంటే ఇవన్నీ కొనుక్కోవచ్చు. మన శ్రీకర్కి మనం ఏం కొంటాం, శ్రీకర్కి ఒక బొమ్మ, మా అన్నయ్య వాళ్ళ ఆ అబ్బాయి ఒకడు ఉన్నాడు, వాడికి ఒక బొమ్మ కొనేసాము. అంజను శ్రీకర్ వెళ్ళి ఆ షాపింగ్ చేసేసుకొచ్చారనమాట. ఇక్కడ నేను మా అమ్మ గాజులు, ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి మెడలో వేసుకోవడానికి చైన్స్ ఇవన్నీ చూస్తున్నాము. అంటే పూసలు అవి అక్కడ కూడా దొరుకుతాయి, ఆ గాజులు అక్కడ కూడా దొరుకుతాయి, కానీ బట్ స్టిల్ ఏంటంటే తిరుపతి నుంచి తీసుకొచ్చారు అంటే అదొక వైబ్. ఇప్పుడంటే మేము ఎవరి కోసం షాపింగ్ చేయట్లేదు, కానీ ఈవెన్ మేము మా కోసం కూడా షాపింగ్ చేయట్లేదు. తిరుపతి వస్తే ఓన్లీ శ్రీకి బొమ్మలు కొనడానికే అయిపోతుంది. సో నేను మా చెల్లెళ్ళ పాపకి బొమ్మలు కొందామని చూసాను, కానీ అంత మంచిగా అంటే దానికి మరీ చిన్నదనమాట, ఏ సెవెన్ సెవెన్ మంత్స్. సో నోట్లో పెట్టేసుకుంటుందేమో ఈ ప్లాస్టిక్ అంత మంచిగా ఉండదు కదా అని చెప్పి తర్వాత ఇంకా అవి ఇక్కడ బొమ్మలేమి కొనుక్కోకుండా నార్మల్గా ఒక మంచిగా ఒక బొమ్మ అయితే కొన్నాను. సాఫ్ట్ అయితే ఒకటి కొని తీసుకెళ్ళాను. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు ఇట్లా ఏదైనా ఎక్కడికైనా వెళ్తే పిల్లలందరికీ కొనుక్కొచ్చేవాళ్ళు అనమాట, బొమ్మలు, గాజులు, చైన్స్. మా పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ తోడికోడలు ఒక ఆవిడ ఉంటుంది, లక్ష్మీ పెద్దమ్మ అని, ఎవ్రీ ఇయర్ తిరుపతి వస్తుంది. ఇప్పటికి కూడా తిరుపతి వస్తే మాకేవో వేసుకోవడానికి చైన్స్ అని ఏవో ఒకటి తీసుకొస్తుంది అనమాట. సో అలాగా వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు మా జనరేషన్ అంటే మేము చేయలేకపోతున్నాం కాబట్టి వీళ్ళు ఓపికగా మా అమ్మ పిల్లలందరికీ వాళ్ళ సైజు ఇంత, వీళ్ళ సైజు ఇంత అని చెప్పి చక్కగా కూర్చుని బేరమాడి అంతా కొనింది. నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. అబ్బా చూడ్డానికి ఇలా ఉంది కానీ కాటన్ డ్రెస్ వేసుకున్నా కూడా చెమటలు అయితే కారిపోతూ ఉన్నాయి. నిజంగా అండి తిరుపతి చాలా వేడిగా ఉంది. తిరుపతి అనే కాదు ఈసారి హైదరాబాద్ కూడా forty five forty six record అవుతుంది కదా, నాకు ఆశ్చర్యంగా ఉంది. మేము అమీన్పూర్లో ఉన్నప్పుడు అసలు మాకు ఏసీ నైట్ టైం తప్ప మధ్యాహ్నం వేసేవాళ్ళం కాదు. ఇప్పుడు బెడ్రూమ్లో ఉంటే ఏసీ వేస్తున్నారు, హాల్లో ఉంటే కూలర్ వేస్తున్నారు. అలా ఉన్నా కూడా ఉండలేని పరిస్థితి అనమాట. ఇంకా అమ్మ దేవుడి సామాన్ ఇత్తడివేవో కొనుక్కుంటాను అంటే పక్కన ఇక్కడ కూడా వచ్చామన్నమాట. ఇక్కడ నాకు తెలిసినంత వరకు గంట ఒకటి ఏదో దీపారాధన చిన్న కుందులు కావాలంది, అవి ఇంకా పంచపాత్ర ఏవో కొనుక్కున్నట్టుంది. సో అవన్నీ కొనుక్కుందనమాట. నేనైతే జస్ట్ బ్యాంగిల్స్ కొనుక్కున్నాను అంతే, అది కూడా మా అమ్మాయి పే చేసింది, నేను కొనిపెడతాను కొనుక్కో అంటే. సో ఇంకా ఇక్కడ టిఫిన్ ఇదంతా ఉంది, కానీ మేము అప్పటికే టిఫిన్ కూడా సారంగి నుంచి ఆర్డర్ పెట్టేసుకుని తినేసి వచ్చామన్నమాట. ఇంకా ఏటీఎంలో మనీ డ్రా చేసుకుందామని వచ్చాము, ఎందుకంటే మనతో పాటు క్యారీ చేయడానికి లేదు కదా ఎక్కువ మనీ ఎలక్షన్స్ అని చెప్పి. సో ఇక్కడ డ్రా చేసుకుందామని వచ్చాము. సో నేను అన్ని లోపల ఉంటే మా అమ్మ శ్రీకర్ ఇక్కడ కూర్చున్నారు. సో ఇది తిరుపతి వ్లాగ్. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Please subscribe.